ఈరోజు మనము థర్డ్ క్లాస్లో ఎయిత్ లెసన్కి సంబంధించి బిట్స్ చెప్పుకుందాము. ఎయిత్ లెసన్ మా ఊరి ఏనుగు. మా ఊరు ఏరు అనే పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? మా ఊరి ఏరు అనే పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? ఆప్షన్ ఏ భాషాభిరుచి, ఆప్షన్ బి ప్రకృతి యొక్క సంస్కృతి, ఆప్షన్ సి కళలు, ఆప్షన్ డి ప్రకృతి వర్ణన. The answer is option D ప్రకృతి వర్ణనకి సంబంధించింది మా ఊరి ఏరు అనే పాఠ్యభాగం. పంట చేలు అనే గేయమును ఎవరు రచించారు? పంట చేలు అనే గేయమును ఎవరు రచించారు? Option A Madurantakam Rajarao, option B Palagummi Viswanatham, option C G V Subrahmanyam, option D Kasturi Narasimhamurthy. The answer is option B Palagummi Viswanatham గారు. ఆల్రెడీ మనము పాలగుమ్మి విశ్వనాథం గారి గురించి తెలుసుకున్నాము. పాలగుమ్మి విశ్వనాథం గారు ఒక కవి. ఈయన లలిత సంగీతము, చరిత్ర, అమ్మ దొంగ మొదలైనటువంటి రచనలు రచించారు. అంతేకాకుండా మా ఊరి పాట అయినటువంటి పంట చేలు అనేటువంటి మా ఊరి పాట ఈ మాసపు పాటను రచించింది మా పాలగుమ్మి విశ్వనాథం గారు. So the answer is option B Palagummi Viswanatham. తెలుగువారు ఏ నదిని కృష్ణవేణి, కృష్ణమ్మ, కృష్ణ అని ఆప్యాయంగా పిలుస్తారు? ఇది కూడా మనం పాఠ్యభాగంలో చెప్పుకున్నాము. Option A Tungabhadra, option B Penna నది, ఆప్షన్ సి కృష్ణా నది, ఆప్షన్ డి గోదావరి నది. The answer is option C Krishna నది. కృష్ణానది పడమటి కనుమల్లో మహాబలేశ్వరానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో హంసలదీవి వద్ద రెండు పాయలుగా చీలి బంగాళాఖాతంలో కలుస్తుంది. అంతేకాకుండా కృష్ణానది శ్రీశైలం, ప్రకాశం, నాగార్జున నాగార్జున సాగర్ ద్వారా పంటలకు పంటలన్నింటినీ కూడాను అది సస్యశ్యామలం చేస్తుంది కృష్ణానది. So the answer is option C కృష్ణానది. భాసురకం అని అనేది ఒక డాష్. భాసురకం అనేది ఒక డాష్. ఆప్షన్ ఏ పెద్ద పులి, ఆప్షన్ బి చిన్న పులి, ఆప్షన్ సి చిన్న సింహం సింహం, ఆప్షన్ డి పెద్ద సింహం. The answer is భాసురకం. The answer is option D పెద్ద సింహం. కృష్ణానది దాదాపు ఎన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తుంది? ఆప్షన్ ఏ పదమూడు వందల కిలోమీటర్లు, ఆప్షన్ బి పద్నాలుగు వందల కిలోమీటర్లు, ఆప్షన్ సి పదిహేను వందల కిలోమీటర్లు, ఆప్షన్ డి పదహారు వందల కిలోమీటర్లు. The answer is option B పద్నాలుగు వందల కిలోమీటర్లు.
మా ఊరి ఏరు అనే పాఠమును ఎవరు రచించారు? మా ఊరి ఏరు అనే పాఠమును ఎవరు రచించారు? Option A Madurantakam Rajarao, option B Palagummi Viswanatham, option C G V Subrahmanyam, option D Kasturi Narasimhamurthy. The answer is option A Madurantakam Rajarao. ఈయన కమ్మతమ్మెర, వక్రగతులు, రేపటి ప్రపంచం ఇలాంటి మొ మొదలైనటువంటి రచనలు రచించారు. అంతేకాకుండా ఈయన రచనలకి రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా లభించింది. ఇక ఈయన రాయలసీమ జీవితాన్ని ప్రతిబింబిస్తూ నాలుగు వందలకు పైగా కథలను రచించారు మధురాంతకం రాజారావు గారు. So the the answer is A, option A Madurantakam Rajarao గారు. క్రింద ఇచ్చిన పదాలకు అర్థాలకు సంబంధించినటువంటి జతల్లో సరికాని జతను గుర్తించండి. ఆప్షన్ ఏ నది, ఏరు నది, ఆప్షన్ బి కొలత తక్కువ, ఆప్షన్ సి రొదలు ఏడుపులు, ఆప్షన్ డి ముచ్చటగా చక్కగా. The answer is option C రొదలు ఏడుపులు. మధురాంతకం రాజారావు గారు రాయలసీమ జీవితాన్ని ప్రతిబింబిస్తూ ఎన్నికి పైగా కథలు రాశారు? ఆప్షన్ ఏ మూడు వందలు, ఆప్షన్ బి నాలుగు వందలు, ఆప్షన్ సి ఐదు వందలు, ఆప్షన్ డి ఆరు వందలు. The answer is option B నాలుగు వందలు. మా ఊరి ఏరు అనే పాఠ్యభాగం యొక్క క్రియ మా ఊరి ఏరు అనే పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏమిటి? ఆప్షన్ ఏ గేయ కథ, ఆప్షన్ బి కథనం, ఆప్షన్ సి గేయం, ఆప్షన్ డి సంభాషణ. The answer is option C గేయం. ఇది మా ఊరి ఏరు అనేది గేయ కథా ప్రక్రియకు చెందినటువంటిది. కృష్ణానది కృష్ణమ్మ ప్రవహిస్తూ చివరికి హంసలదీవి వద్ద ఎన్ని పాయలుగా చీలి బంగాళాఖాతంలో కలుస్తుంది? ఆప్షన్ ఏ రెండు, ఆప్షన్ బి మూడు, ఆప్షన్ సి నాలుగు, ఆప్షన్ డి ఐదు. The answer is option A రెండు పాయలుగా చీలి బంగాళాఖాతంలో కలుస్తుంది. క్రింది వాటిలో దేని నుండి బుద్ధిబలం అనే కథను స్వీకరించవచ్చు? ఆప్షన్ ఏ నీతి చంద్రికలు, ఆప్షన్ బి చందమామ కథలు, ఆప్షన్ సి పంచతంత్ర కథలు, ఆప్షన్ డి పురాణ కథలు. The answer is option C Panchatantra కథలు. బుద్ధిబలం అనే కథకు దేని నుంచి, ఏ కథల నుంచి స్వీకరించారంటే పంచ పంచతంత్ర కథల నుంచి స్వీకరించారు. ఏటి మధ్యన గలవు నల్లని నల్లని గుండ్లు ఏటికిరువైపులా మొగలి పొదరిండ్లు అనే గేయ పంక్తులు ఏ పాఠ్యభాగంలోనివి? ఆప్షన్ ఏ అందమైన పాట, ఆప్షన్ బి తెలుగు తోట, ఆప్షన్ సి పంట చేను, ఆప్షన్ డి మా ఊరి ఏరు. The answer is option D మా ఊరి ఏరు.
ఉప్పొంగి మా ఏరు ప్రవహించుతుంది, ఉరవడితో మా ఏరు ప్రవహించుతుంది అనే గేయంలో ఉరవడితో అనే పదానికి అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ నెమ్మదిగా, ఆప్షన్ బి వేగంగా, ఆప్షన్ సి వయ్యారంగా, ఆప్షన్ డి వరదగా. The answer is option B వేగంగా. ఉరవడిగా అంటే వేగంగా. కృష్ణానది కొండలు కోనలు దాటి ఏ ఏ ఆనకట్టల ద్వారా ప్రవహించి పంట పొలాలను సస్యశ్యామలం చేస్తుంది? Option A Prakasam, option B Nagarjuna Nagarjuna Sagar, option C Srisailam, option D పైవన్నీ. The answer is option D పైవన్నీ. కృష్ణానది కొండ కోనలు దాటి ప్రకాశం, నాగార్జున, శ్రీశైలం నా శ్రీశైలం నాగార్జున సాగర్ మొదలైనవన్నిటినీ కూడాను మన అన్నిటి ద్వారా ప్రవహించి పంట పొలాలను సస్యశ్యామలం చేస్తుంది. So the option is option D పైవన్నీ. క్రింద ఇచ్చినటువంటి పదాలు అర్థాల జతలలో సరికాని జతను గుర్తించండి. ఆప్షన్ ఏ ఇసుక తెన్నెలు ఇసుక మేటలు, ఆప్షన్ బి శబ్దాలు రొదలు, ఆప్షన్ సి హొయలుగా వయ్యారంగా, ఆప్షన్ డి వినువీధి వీధులన్నీ. So the the answer is option D వినువీధి అంటే వీధులన్నీ. వినువీధి అంటే ఆకాశ వీధి అని అర్థం అనమాట. ఇక్కడ వీధులన్నీ అనేది రాంగ్ సమాధానం కాబట్టి ఇచ్చిన బిట్టు అర్థాల జతల్లో సరికాని జత అన్నాడు కాబట్టి ఆప్షన్ డి రైట్ ఆన్సర్ అనమాట. ఈ క్రింద ఇచ్చిన పంట చేలు అనే పాఠం యొక్క గేయానికి సంబంధించిన జతల్లో సరికాని జతను గుర్తించండి. ఆప్షన్ ఏ పంట చేల గట్ల మీద నడవాలి, ఆప్షన్ బి ఊహలేము రెక్కలొచ్చి ఎగరాలి, ఆప్షన్ సి మా ఊరు ఒక్కసారి తిరిగి పోలేరు, ఆప్షన్ డి జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి. ఇది పంట చేలు అనే పాఠం యొక్క గేయానికి సంబంధించింది అయితే ఇందులో ఈ జతలో సరికాని దాన్ని గుర్తించమన్నారు. So the answer is option C మా ఊరు ఒక్కసారి తిరిగి పోలేరు. చిన్ననాటి నేస్తాలు చుట్టూ చేరాలి, మనసు విప్పి మాట్లాడే మనుషులు కలవాలి మనుషులు కలవాలి అన్న ఈ గేయ కవి ఎవరు? Option A Madurantakam Rajarao, option B Palagummi Viswanatham, option C Kasturi Narasimhamurthy, option D Duvvuri Ramireddy. The answer is option B Palagummi Viswanatham. Already మనం పాలగుమ్మి విశ్వనాథం గారి గురించి చెప్పుకున్నాము. నెక్స్ట్, నీవు నాకు నీవు నాకు సరి అంత జ సరి అయిన జంతువు కావు, పైగా ఇంత ఆలస్యం చేశావు, నిన్ను జంతువులన్నింటి నేను జంతువులన్నింటినీ చంపుతాను అని ఎవరితో బాసురుకమంది?
ఆప్షన్ ఏ జింక, ఆప్షన్ బి కుందేలు, ఆప్షన్ సి మేక, ఆప్షన్ డి ఆవు. The answer is option C కుందేలు. వయ్యారి నడుకలతో ఆ ఏరు, ఆ ఏరు దాటితే మా ఊరు ఈ పంక్తులు ఏ గేయంలోనివి? ఆప్షన్ ఏ Telugu తోట, ఆప్షన్ బి పంట చేలు, ఆప్షన్ సి మా ఊరి ఏరు, ఆప్షన్ డి బంగారు పాపాయి. The answer is option B పంట చేలు. బుద్ధిబలం అనే పంచతంత్ర కథల్లో కుందేలుకు మెరుపు లాంటి ఆలోచన తోచింది. ఈ వాక్యంలో ఏ అలంకారం ఉంది? ఆప్షన్ ఏ రూపకాలంకారం, ఆప్షన్ బి ఉపమాలంకారం, ఆప్షన్ సి స్వభావోక్తాలంకారం, ఆప్షన్ డి దృశ్యాంతాలంకారం. The answer is option B ఉపమాలంకారం. ఉపమాలంకారం అంటే మనం ఇందాక దానిలో కూడా చెప్పుకున్నామండి. అర్ధాలంకారాల్లో మొదటిది అతి ప్రాచీనమైనది ఉపమాలంకారం. ఉపమేయ ఉపమానాలకు సమానమైనటువంటి సామ్యాన్ని అంటే పోలికని చెప్పేదాన్నే ఉపమాలంకారంగా చెప్పుకుంటాం అన్నమాట. నెక్స్ట్, క్రింద ఇచ్చిన వాక్యాలలో పాలగుమ్మి విశ్వనాథంకి సంబంధించిన సరైన అంశం ఏది? ఆప్షన్ ఏ గీతకర్త, ఆప్షన్ బి ఆకాశవాణిలో పనిచేశారు, ఆప్షన్ సి లలిత సంగా లలిత సంగీతానికి ప్రచారం కల్పించారు లలిత సంగీతానికి ప్రచారం కల్పించారు, ఆప్షన్ డి వేలాది పాటలకు సంగీతం కూర్చారు. So the answer is A B C D. Viswanatham Palagummi Viswanatham గారు గీతకర్త, అలానే ఆకాశవాణిలో పనిచేశారు, అలానే లలిత సంగీతానికి ప్రచారం కల్పించారు, వేలాది పాటలకు సంగీతాన్ని కూడా సమకూర్చినటువంటి వ్యక్తి. So the answer is option C A B C D. చిన్ననాటి నేస్తాలు చుట్టూ చేరాలి, మనసు విప్పి మాట్లాడే మనుషులు కలవాలి, ఒకరొకరు ఆప్యాయత ఒకరు ఒకరు ఆప్యాయతలొలకబోయాలి, ఆగలేక నా కన్నులు చెమ్మగిల్లాలి అనే గేయ కవి ఎవరు? Option A Kasturi Narasimhamurthy, option B Palagummi Viswanatham, option C Madurantakam Rajarao, option D G V Subrahmanyam. The answer is option B Palagummi Viswanatham గారు. మహారాజా, నా మీద కోపగించకండి, జంతువులకు తెలుసు మేం చాలా చిన్న జంతువులమని, అందుకే నాతో పాటు మరో ముగ్గురిని పంపాయి అని ఎవరితో ఎవరు అన్నారు? ఆప్షన్ ఏ కుందేలు పెద్ద పులితో, ఆప్షన్ బి కుందేలు నక్కతో, ఆప్షన్ సి కుందేలు బాసురకంతో, ఆప్షన్ డి కుందేలు చంద్రకుడితో. The answer is option C కుందేలు భాసురకంతో అంది. మహారాజా, నా మీద కోప్పడకండి, జంతువులు జంతువులకు తెలుసు మేం చాలా చిన్న జంతువులము అని అనే సందర్భంలో ఉంది. ఈ క్రింది వాటిలో మధురాంతకం రాజారాం రచన కాని దాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ జీవితానికో నిర్వచనం, ఆప్షన్ బి తాను వెలిగించిన దీపాలు, ఆప్షన్ సి మధురాంతకం రాజారావు కథలు, ఆప్షన్ డి రత్నలక్ష్మి శతప శతప్రతము శతపత్రము.
The answer is option D the answer is option D Ratnalakshmi Shatapatram. క్రింద ఇచ్చిన పంట చేల గేయంలో పంక్తులను సరిగా జతపరచండి. నేను డైరెక్ట్గా ఇది ఆన్సరే చెప్పేస్తున్నానండి. పచ్చని పచ్చికనై పచ్చని పచ్చిక పైన మేము వాల్చ మేము వాల్చాలి, పైరగాలి వచ్చి నన్ను కౌగిలించాలి, ఏరుదాటి తోట తోపు ఏరుదాటి తోట తోపు పలకరించాలి, ఎవరెవరో వచ్చి నన్ను ఎవరెవరో ఎవరెవరో వచ్చి నన్ను సారీ వెయిట్ చేయండి ఒక నిమిషం, ఎవరెవరో వచ్చి నన్ను పలకరించాలి. ఇదండి the answer is option C. ఈ కింద ఇచ్చినటువంటి పాఠ్యాంశాలు వాటికి సంబంధించిన రచయితలతో సరిగ్గా జతపరచండి. మేమే మేకపిల్ల మేమే మేకపిల్ల ఆర్ శకుంతల గారిది. పొడుపు విడుపు పొడుపు విడుపు చింతా దీక్షితులు గారు. నా బాల్యం నా బాల్యం మధురాంతకం రాజారావు గారు. మా ఊరి ఏరు మా ఊరి ఏరు నా బాల్యం నాజర్ గారు. మా ఊరి ఏరు మా ఊరి ఏరు మధురాంతకం రాజారావు గారు. So the answer is option A. ప్రభు రాజు కర్తవ్యం తన భృత్యుల్ని రక్షించడం, వాళ్ళను నాశనం చేయడం కాదు. మీరు అనవసరంగా ఎన్నో జంతువులను చంపుతున్నారు. మీరు మీ గృహలోనే ఉంటే మేము మీకు ఆహారంగా రోజు ఒక జంతువుని పంపుతాం, మీరు దాన్ని చంపి తినవచ్చు అను అని ఎవరు ఎవరితో అన్నారు? ఆప్షన్ ఏ బాసురకంతో కుందేలు, ఆప్షన్ బి బాసురకంతో జంతువులన్నీ, ఆప్షన్ సి కుందేలుతో బాసురకం, ఆప్షన్ డి నందినితో బాసురకం. The answer is option B బాసురకంతో జంతువులన్నీ. కింద ఇచ్చిన పదాలు సమాసం పేరు పేరుకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. ఆప్షన్ ఏ నల్లని గుండ్లు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము, ఆప్షన్ బి బుద్ధిబలం షష్ఠీ తత్పురుష సమాసము, ఆప్షన్ సి వినువీధి ముట్ట షష్ఠీ తత్పురుష సమాసము, ఆప్షన్ సి ఆప్షన్ డి పచ్చని పచ్చిక విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇక్కడ సరికానిది ఆప్షన్ సి వినువీధి ముట్ట షష్ఠీ తత్పురుష సమాసం. నెక్స్ట్, ఇంకిపోయిననేమి మా ఏటిలోన ఇసుక తిన్నెలు కనుల పండుగయుండు.
ఎవ్వరేమనుకున్న మాకేమి కొరత, ఎవ్వరేమనుకున్న మాకేమి కొరత, మా ఏరు మాకొక్క ఉద్యానవనము అన్న గేయాన్ని రచించినటువంటి కవి ఎవరు? Option A Palagummi Viswanatham, option B Kandukuri Ramabhadrarao, option C Kandukuri Narasimharao, option D Madurantakam Rajarao గారు. So the answer is option D Madurantakam Rajarao గారు. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఇలాంటి వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోల్ని ఇంకా మీకు చాలా అప్లోడ్ చేస్తానని చెప్తున్నాను. అంతేకాకుండా మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాంటి వీడియోల్ని మీకు నేను అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.